హాయ్ ఫ్రెండ్స్, మా ఆయన ఒక్క సరుకులు చెప్తే ఇన్ని సరుకులు తెస్తాడు ఫ్రెండ్స్. నేను పులిహోర చేయడానికి ఒట్టిమిరపకాయలు కావాలి అంటే చింతపండు పులిహోరకి ఒట్టిమిరపకాయలు తెచ్చింది. ఇది పేని రవ్వ, రేపు పండగకి భక్షాలకి ఫ్రెండ్స్. ఇవి పండగ రోజు వేపుకోవడానికి ఫ్రెండ్స్. బజ్జీలు గ్యాస్ ఫామ్ కదా, ఇవి నల్లలు అంటారు, సొంగలు అంటారు, మీ దాంట్లో ఏమంటారో తెలియదు నాకు. ఇవి పల్లీలు. చింతపండు పులిహోర చేసుకున్నప్పుడు పల్లీలు వేసుకుంటే సూపర్గా ఉంటుంది. పులిహోరకి ఇవి రెండు లేదు కానే కాదు. ముఖ్యంగా ఇంకేం ఉండాలి చెప్పండి పులిహోరకి. ఇదైతే మా పాప కోసం తెచ్చాను. అయితే నేను వద్దని తిట్టిన, ఫుల్ తిట్టిన. ఆ పాపకు మొదటి గొంతు నొప్పితో జ్వరంతో ఉంది. మళ్ళీ ఈ పిచ్చిది తెచ్చింది. ఇట్లా తెచ్చి ఆ పిల్లల్ని గప్పులేపి తిట్టిన, ఫుల్ తిట్టిన. ఈ వెదర్స్, ఈ వాతావరణం ఎట్లా ఉన్నాయండి, పిల్లలకు అలాంటి ఫుడ్ పెడతారా? ఇగో ఇది కూడా తన కోసమే తెచ్చాను. ఇవి రెండు తన కూతురు కోసం. ఇవైతే ఆల్రెడీ ఉన్నాయి, ఇప్పుడు మళ్ళీ నాతో తిట్లు తింటాడు. ఉన్నాయి, ఇంతకు డబ్బులు ఉన్నాయి, మళ్ళీ తెచ్చుకున్నాడు. ఇలాచి, ఇది బాత్రూమ్ బొడనిల్, బొడోనిల్, జీలకర్ర 33 రూపాయలు. బయట అయితే గింత పెడతారు, 33 రూపీస్. కోకోనట్ ఆయిల్ నా బిడ్డకు మిక్స్. అది చిన్న పిల్ల అనుకుంటాడు మా ఆయన ఇంకా దాన్ని. ఏం చేయాలో ఏమో. మినప్పప్పు దోశలైనా పొంగనాలైనా వేసుకుందాం రేపు అని చెప్పేసి. మేమైతే రోజు రొట్టెనే వేసుకుంటాం కానీ పాప వచ్చింది కదా, కొంచెం వెరైటీ చేద్దామని. అది శనగపాల పాయసం అడిగింది, శనగపాల పాయసం చేయి మమ్మీ అని. ఇది దానికి శనగబేల, శనగబేల అంటే శనగపప్పు. ఇది గోధుమ రవ్వ. నేను గోధుమ రవ్వ నేను అవే తేడాగా ఉంది, ఇది ఏందో.
ఒరిజినల్ గోధుమ పాలిష్ లేకుండా.
73 రూపాయలా?
పాలిష్ ఉండదు ఇంకా, ఒరిజినల్ పాలిష్ ఉండదు.
ఇది అప్పుడు గాంగగల్ల బల్ల వేస్తుంది.
మళ్ళీ చేస్తాం చూడాలి.
ఇది ఉప్మా రవ్వ. ఈ ఉప్మా చాలా టేస్ట్ ఉంటుంది, అప్పుడు చాలా ఇష్టం మాకు. ఇవి ఆవాలు, ఆవాలు అయితే ఇన్ని ఒకటి తెచ్చింది, ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి.
ఒక పెద్ద డబ్బా మూడు కలిపి పెట్టు.
అడగంది తీసుకొస్తాడు మొత్తం. ఈ ఐస్ క్రీమ్ ఇవి లోపల పెడతాడు ఫ్రిడ్జ్లో. అసలు ఆ పిల్లకు గొంతు నొప్పింది తెలిసి కూడా గబ్బులు ఎప్పిన వస్తుంది. నీకు పన్ను నొప్పింది, ఆ పిల్లకు గొంతు నొప్పింది. యశ్వంత్ గారు తింటలే.
నేను తింటా, ఏం కాదు.
ఆ వద్దులే, నువ్వేం తినొద్దులే. ఏం వాడు మనిషి కదా యశ్వంత్. కంఫర్ట్. ఆ పాప తినకూడదులే, నువ్వేం తినొద్దు, పిల్లగాడు లేడు ఇంట్లో అంటే వాడు మనిషి కదా. ఇవి గుండ్లు, అవి పప్పులు, ఇవి గుండ్లు. అవి
మూడు కలిపి పెట్టుకో, డబ్బాలు పోసి పెట్టు. కొంచెం.
వట్టి మిరపకాయలు మంచి పని చేసినది ఒకటి.
నువ్వు కేజీ.
ఇది సబ్బు, సర్ఫ్ ఎక్సెల్. వాషింగ్ మిషన్లో ఆల్రెడీ లిక్విడ్ తెప్పించుకున్నాము. అబ్బా, శనగపిండి అయితే 2 కేజీలు ఉంది చూడే. అరే శనగపిండి చెప్పలేను నేను, శనగపప్పు చెప్పినా నేను. అస్సలు మనము గ్యాస్ పట్టినప్పటి నుంచి శనగపిండి వాడుతూనే లేము ఇంట్లో. ఈ లవంగాలు యాలకులు ఫుల్ ఉన్నాయి, ఇవి రెండు వాపస్ ఇచ్చేసి. ఎందుకు అన్నోటి ఏం చేస్తావు? ఇవి అట్లా సబ్బులు. గుడ్లు తీసుకొచ్చినావు కదా పిల్ల.
గుడ్లు వేసుకుని
ఇప్పుడు కూడా అన్నం తినేటప్పుడు కూడా అడిగా పిల్ల ఆమ్లెట్ వేసి మమ్మీ అని, నోరు కమ్మగలేక జ్వరం మళ్ళా పట్టింది ఆ పిల్లకి.
పంపిస్తే వేసుకొని. నేను ఇంజక్షన్ చేపించుకోరా అని చెప్తే నీకు అందుకని.
వద్దంటున్నా పిల్ల. ఏమబ్బా నాకేం తెలుసు.
ఇంజక్షన్ చేపిస్తే అయిపోదా?
జ్వరం అది అది ఇంజక్షన్ వరకు వద్దంటది. ఎందుకు జ్వరం వచ్చినో ఏం లేదు.
మరి చెక్ చేపించింది, రక్త పరీక్ష, మూత్ర పరీక్ష ఏమన్నా చేసింది మరి ఏదన్నా ప్రాబ్లం ఉందా, ఎట్లా బయట పడుతుంది కదా.
అవన్నీ పట్టు. అవును ఉంది. ఇంకా అప్పుడే రాత్రి వచ్చిన జ్వరానికి అవన్నీ వస్తాయి. ఇంకా అలసట జ్వరం వచ్చింటది. ఆ కూర నేను నువ్వు వస్తానంటే నేను వేరే కూరలు చేస్తుంటే నేను.
యాదో తెలిపేకారంలో కూడా ఒక ముక్క తింటాను, పెరుగు చేసుకుంటా.
ఉన్నాయి చూడు.